Hi friends, welcome to my channel. Meesho నుంచి beautiful saree కూడా తెప్పించానండి. ఎలా వచ్చిందో ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి ఇది. శారీ అయితే చాలా బాగుంది. శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. హాఫ్ అండ్ హాఫ్ అండి శారీ అయితే. శారీ అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడాను అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చినట్లయితేను. చూడండి, శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. సిల్క్ థ్రెడ్ తోటి వైట్ ఇది. మధ్య మధ్యలో మొత్తం దిల్సేపు చిన్న చిన్నవి బుటీస్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి శారీ అయితేను. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి, పింక్, లైట్ పింక్, గ్రీన్ అట్లా. అవి కూడా మీకు కోడ్లు ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుందండి. నేను బ్లౌజ్ కూడా దీంట్లోనే ఇచ్చాడండి. మనకు సపరేట్ అని ఏమి ఇవ్వలేదండి. కొంగు కూడా ఏమి ఇవ్వలేదండి. మొత్తం శారీ మొత్తం ఒకేలాగా ఉందండి. మనం దీంట్లో బ్లౌజ్ తీసుకొని సరిపడంత మనము బ్లౌజ్ కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ ఎలా కుట్టుకున్నానని అది కూడా నేను చూపిస్తానండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇది వెనక వైపు అయితే ఇట్లా ఉందండి శారీ. చూడండి, వెనక వైపు అయితే బుట్టీస్ కానీ ఎట్లా నేను చూపిస్తున్నానండి. లైట్ వెయిట్గా శారీ అయితే చాలా కట్టుకున్నా కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కట్టుకున్నా కూడా మనకైతే చాలా లుక్ వస్తుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా దూదులాగా ఉంది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye friends.